నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరి పెద్దలకు చిన్న నమస్కారాలు నేను చాలా చాలా పని చేస్తున్నా ఇప్పటివరకు ఫస్ట్ టైం ఇది ఆలోచన అనేది చాలా అంటే చాలా గొప్ప విషయం ఈసారి కూడా మన మైకేల్ సేరు మళ్ళీ నాకు చెప్పినాక బరాబర్ చేద్దాం ఖచ్చితంగా వంద శాతం దాన్ని సపోర్ట్ చేసేదాన్ని అండ్ థ్యాంక్స్ ఫర్ ఆపర్చునిటీ పెద్ద మైకల్ స్వేర్ మైకల్ అన్న నిజంగా నేను ఇంకొంచెం ఇంకొంచెం సేప్ అయితే లెక్ చేస్తాను ఇది ఒక కొత్త అధ్యాయానికి తెరలేపాలని నేను కోరుకుంటున్నాను మైకిల్ అన్న నికాయల్ కి ఇప్పుడు నాకు ఏదో చెప్పింది గాని మొత్తం ఇంకా ఉండి మొత్తం నాకు చెప్పింది ఇట్లా వేద్దాం అట్లా నడిపిద్దాం అని దగ్గర చెప్పింది నికాయల్ నుంచి